Revanth Reddy Telangana తల్లి చేతిలోంచి bathukammaని మాయం చేస్తున్నాడు. Telangana అధికారిక చిహ్నంలో Telangana అస్తిత్వమే లేకుండా చేస్తున్నాడు. ఆయనకు జై Telangana అనడం కూడా నచ్చనే నచ్చది, Telangana అంటే అతనికి ఇష్టమే ఉండదు అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు. కానీ వాస్తవానికి ఆయన ఏం చేయాలనుకున్నాడో గదే చేస్తున్నాడు. కానీ మీరు మనం ఆలోచించి తప్పు చేసింది ఎవరు? మనమే. మనం మరి మనం చే మనం చేసిన తప్పేంది, Revanth Reddy దాన్ని ఎట్లా కరెక్ట్ చేస్తున్నాడు అనేది ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మన ఛానల్లో బిజినెస్ పార్ట్నర్గా చేరాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Revanth Reddy Telangana ఉద్యమం చేయంగా ఏ ఒక్క రోజన్నా మనం చూసినామా? ఒక్క రోజు Telangana ఉద్యమం చేయంగా చూసినామా? చూడలే కదా. ఒక్కసారన్నా Revanth Reddy జై Telangana అనంగా చూసినామా? చూడలే. ఒక్కసారన్నా అమరవీరులకు నివాళులర్పించంగా చూసినామా? చూడలే. రేవ చంద్రబాబు నాయుడికి Telangana నచ్చదు. ఎట్లయితే Telangana నచ్చదో చంద్రబాబు శిష్యుడైన Revanth Reddyకి కూడా Telangana అంటే నచ్చదు కదా. Telangana ఉద్యమం చెయ్యకపోగా Telangana కోసం ఉద్యమం చేస్తున్న ఉద్యమకారుల మీదకి తుపాకీ పట్టుకొని బయలుదేరిండు. ఏది? చంద్రబాబు కోసం, చంద్రబాబు మీద ప్రేమ కోసం, Telangana ఉద్యమాన్ని తొక్కేయాలని చూసే చంద్రబాబు గారి కోసం ఏం చేసిండు? తుపాకీ పట్టుకొని ఉద్యమకారుల మీదకి బయలుదేరిండు. అది మనకు తెలుసు కదా. Telangana అంటే నచ్చని Revanth Reddy, Telangana ఉద్యమకారుల మీదకి తుపాకీ పట్టుకొని బయలుదేరిన Revanth Reddy, ఒక్కరోజు కూడా జై Telangana అనని Revanth Reddy, Telangana కోసం ఒక్కసారి కూడా పదవికి రాజీనామా చేయని Revanth Reddy Telanganaకు మంచి చేస్తాడు అంటే ఎట్లా నమ్మినాం? తప్పేవాళ్ళది? తప్పు మనదా Revanth Reddyదా? మనది కాదా? Telangana సోయి కానీ Telangana మీద ప్రేమ కానీ అని అతనికి ఏమాత్రం ఉండదని తెలిసి కూడా అతని చేతుల్లో Telangana రాష్ట్రం పెట్టిందెవలు? మనమా కాదా? అది కూడా ఎవరిని ఓడించి? Telangana రాష్ట్రం కోసం పానం పనంగా పెట్టి పద్నాలుగు సంవత్సరాల పోరాటం చేసి పదవుల్ని విసిరికొట్టి తన పానాన్ని పనంగా పెట్టి దీక్ష చేసి Telangana తీసుకొచ్చి తెచ్చిన రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టిన వ్యక్తిని ఒడగొట్టుకొని Telangana అనే సోయి ఏమాత్రము లేని వ్యక్తి చేతిలో Telangana రాష్ట్రం పెట్టింది ఎవరు? Telangana ప్రజలు కాదా? అట్లా పెట్టినాక ఆయన ఏం చేస్తాడు? ఆయనకు అప్పటి నుంచే నచ్చదు Telangana అంటే. ఇప్పుడు కొత్తగా నచ్చేదేమున్నది? ఆయన చంద్రబాబు కోసం Telangana నీళ్లు కూడా చంద్రబాబు కోసం త్యాగం చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారికి Telangana నీళ్లు దోచిపెట్టడం కోసం బంగారం అసొంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ని పడావు పెడతాడు. అవసరమైతే Telanganaలో రైతులకి కొన్ని లక్షల ఎకరాలు ఎండబెట్టైనా సరే చంద్రబాబు నాయుడికి నీళ్లు దోచిపెడతాడు. అందుకే బనకచర్లకు అనుమతిచ్చిండు ఆయన.
Telangana వాళ్ళకి ఆ చంద్రబాబు నాయుడు గారి కోసం, చంద్రబాబు నాయుడు గారికి దోచిపెట్టడం కోసం Telangana లో లక్షల మందికి ద్రోహం చేయడానికైనా వె వెనకాడు Revanth Reddy. కాళేశ్వరం నీళ్లు ఎత్తిపోయకుండా, కాళేశ్వరం ప్రాజెక్ట్ని పడావు పెట్టి, కాళేశ్వరంని రిపేర్ చేయకుండా కొన్ని లక్షల ఎకరాలను ఎండగొట్టుకుంటా బనకచర్ల పేరుతో చంద్రబాబు నాయుడు గారికి Telangana నీళ్లు దోచిపెడుతున్నాడు. ఎందుకంటే ఆయనకు Telangana కంటే చంద్రబాబు అంటేనే ఎక్కువ ఇష్టం. Telangana మీద ఉన్న ప్రేమ కంటే చంద్రబాబు నాయుడు మీద ఉన్న ప్రేమనే ఎక్కువ. ఆయనను ముఖ్యమంత్రిని చేసిన Telangana రాష్ట్రం కంటే Telangana రాష్ట్ర Telangana రాష్ట్రానికి నిద్రలో కూడా ద్రోహం చేయాలని ఆలోచన చేసే చంద్రబాబు నాయుడు అంటేనే అతనికి ఎక్కువ ఇష్టం. అందుకే బనకచర్లకు అనుమతిచ్చిండు. ఇంకా ఏదైనా ఇస్తాడు. Telangana సెక్రటేరియట్లో మళ్ళా ఆంధ్ర ఉద్యోగుల్ని తెచ్చిపెడుతున్నాడు. Telangana నీటిపారుదల ముఖ్యమైన నీటిపారుదలకు అధికారులను కూడా ఆంధ్రోళ్ళని తెచ్చిపెడుతున్నాడు. బనకచర్ల పేరుతో దోచిపెడుతున్నాడు. Telangana తల్లినే లేకుండా వేసి పడేసిండు. Telangana తల్లినే మార్చి పడేసిండు. పెట్టిన Telangana విగ్రహం చేతుల Telangana ఆత్మ, Telangana ఆత్మ గౌరవమైన bathukammaను లేకుండా చేసిండు. bathukamma చీరల పేరును ఇందిరమ్మ చీరలని మార్చి పడేస్తున్నాడు. Telangana స్టేట్ అంటేనే నచ్చదు కాబట్టి ఆ స్టేట్ అనేది లేకుండా టీఎస్ని టీజీగా చేసి పడేసిండు. కాకతీయుల కళా తోరణం లేపేస్తున్నాడు, చార్మినార్ లేపేస్తున్నాడు, Telangana అస్తిత్వాన్ని లేపేస్తున్నాడు, Telangana సంబంధించిన ప్రతి ఒక్కటి తీసి పడేస్తున్నాడు. Telangana రాష్ట్రం రావద్దని నిద్రలో కూడా కుట్రలు చేసిన చంద్రబాబు నాయుడు చరిత్ర తీసుకొచ్చి Telangana పుస్తకాలలో పెట్టి Telangana ఉద్యమ చరిత్రను Telangana పుస్తకాలలో లేకుండా చేసి పడేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మొదటి నుంచి ఆయన కరెక్ట్గానే ఉన్నాడు. ఆయన ఉద్యమం చేయలే, ఉద్యక ఉద్యమకారుల మీద తుపాకీ గురిపెట్టిండు. ఒక్కరోజు కూడా జై Telangana అన అనలే. ఆయన చంద్రబాబుకే, ఆయన చంద్రబాబు అంటేనే ఆయనకు ఎక్కువ ఇష్టం Telangana కంటే. ఇప్పుడు కూడా Revanth Reddyకి అదే చేస్తున్నాడు. మరి తప్పు చేసింది ఎవరు? Telangana ప్రజలు కాదా? తప్పు చేసింది ఎవరు? అసెంబ్లీలో అంటే అబద్ధాలు నమ్మి మోసపోయిర్రు. పార్లమెంట్లో కూడా అదే కదా చేసింది. Telangana కోసం నిలబడే ఒక్క గొంతు కూడా లేకుండా వేసి తడిగుడ్డతోటి నమ్మిచ్చి గొంతు కోసింది ఎవరు? మనం కాదా? ఆయన కరెక్టే ఉన్నాడు. ఇవాళ ఏదో ఆయన Telangana ఆత్మగౌరవం మీద దెబ్బ కొడుతున్నాడు, bathukammaను తీసి పడేస్తున్నాడు, పాఠ్య పుస్తకాల నుంచి Telangana ఉద్యమాన్ని లేపేస్తున్నాడు, మొత్తం Telangana అస్తిత్వం లేకుండా చేస్తున్నాడు, Telangana సంస్కృతి లేకుండా చేస్తున్నాడు అంటే ఆయన చేస్తాడు. ఆయన చేయాల్సిన పనే కాదు కదా. చంద్రబాబు నాయుడు గారి కోసం అవసరం అనుకుంటే Telangana రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో విలీనం చేస్తాడు. అట్లా చేయడానికి కూడా ఆయన వెనకాడు. ఎందుకంటే ఆయనకు Telangana అంటేనే నచ్చది, KCR అంటేనే నచ్చది. KCR మీద కోపంతో Telanganaను నాశనం చేస్తున్నాడు, చంద్రబాబు మీద ప్రేమతోటి Telangana రైతాంగాన్ని నాశనం చేస్తున్నాడు, Telangana నీళ్లను కూడా దోచిపెడుతున్నాడు, Telangana అస్తిత్వమే లేకుండా చేస్తున్నాడు. ఈ విషయంలో తప్పెవరిదన్నా ఉన్నదంటే అది Revanth Reddyది కాదు, Telangana ప్రజలదే తప్పు.
పద్నాలుగేళ్ళు కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రాన్ని Telangana అంటే ఏమాత్రం ఇష్టం లేని వ్యక్తి చేతిలో పెట్టినప్పుడే Telangana ఆత్మగౌరవం చచ్చిపోయింది. ఇవాళ మళ్ళా ప్రతిరోజు bathukamma ను తీసేసిండని బాధపడితే ఏమొస్తుంది? Telangana సంస్కృతిని లేపేసిండని బాధపడితే ఏమొస్తుంది? Telangana ఉద్యమాన్ని పాఠ పుస్ పాఠ్య పుస్తకాలలోంచి తీసేస్తున్నాడంటే ఏ బాధపడితే ఏమొస్తుంది? Telangana నీళ్ళని కాళేశ్వరాన్ని ఎండబెట్టి Telangana నీళ్ళని బనకచర్ల పేరుతో చంద్రబాబు నాయుడికి దోచిపెడుతున్నాడు అని ఇవాళ నెత్తి నోరు మొత్తుకుంటే ఏమొస్తుంది? ఆయన ఏం చేయాలనుకున్నాడో గదే చేస్తున్నాడు. ఆయన గురించి మొదటి నుంచి తెలిసి కూడా తప్పు చేసింది Telangana ప్రజలే. Revanth Reddy తప్పు ఏ మాత్రం లేదు. బల్ల గుద్ది చెప్తున్నా, Revanth Reddy తప్పు అస్సలే లేదు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పే ప్రయత్నం చేయండి.